దేవుని దగ్గరికి వెళ్తుంది. ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారు? అక్కడ సజీవులు ఉన్నారు. అంటే మరణించకుండా భూమి మీద జీవించి డైరెక్టర్గా దేవుని దగ్గరికి వెళ్ళిన భక్తులు ఉన్నారు ఇద్దరు. వాళ్ళతో పాటు దేవుడు ఉన్నాడు. అక్కడ నివాసం చేయడానికి వెళ్ళాడు. ఎవరు? పేతురు గారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏలియా గారు, హనోకు గారు, ప్రభువారు అక్కడ ఉన్నారు. ఆదరణకర్త మనందరికీ ఆదరణకర్తను ఆయన పంపించి ఉన్నాడు. అందుకని అంటాడు, మనందరికీ తెలిసిన మాట యెషయా గ్రంథం 66 అధ్యాయంలో అనుకుంటా 13 వచనం అనుకుంటున్నాను. ఒకసారి తీయండి. యెషయా గ్రంథం 66 అధ్యాయము 13 వచనంలో, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించుదును అనే మాట అక్కడ ఉంటుంది అనుకోండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రోజున మన కొరకు నివాసాలు సిద్ధపరచడానికి ప్రభువారు వెళ్ళారు. వెళ్ళి ఎవరిని పంపించారు ఈ లోకానికి? ఆదరణకర్తను పంపించారు. ఈ రోజున మనకి ఆయనే కానీ లేకపోతే మనకు ఆదరణ ఉండేది. మనుషులు ఎవరండి ఆదరించలేరండి. మనుషులు ఎవరు మనల్ని
ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు.
దేవునికి స్తోత్ర. యెరూషలేము అనగా దేవుని పట్టణం. యెరూషలేము అనగా అండి దేవుని పట్టణం. కనుక ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ రోజున మనకి ఆదరణ, ఈరోజు సువర్ణ కుమారికి కానీ, లేకపోతే వాళ్ళకి పిల్లలకు కానీ, వాళ్ళ యొక్క తల్లికి కానీ తండ్రికి కానీ ఆదరణ పెద్ద దిక్కు లేక ఆదరణ లేదండి. ఈ రోజున మనుషులు ఎలాంటి వాళ్ళైనా పెద్ద దిక్కు అనేది ఉంటే కొంచెం ఆదరణ ఉంటూ ఉంటుంది. మగవాడు ఇంటిలో ఎంత నీరసంగా ఉన్నా, మంచం మీద ఉన్నా సరే ఉన్నంతసేపు ధైర్యంగా ఉంటుంది ఆ ఇల్లుకి. అర్థమవుతుందండి? మగ దిక్కు అనేది ప్రతి మనిషికి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే మా నాన్నగారు చనిపోయిన తర్వాత మేము ఎంత ఆ ఆదరణ కోల్పోయామన్న సంగతి, ధైర్యాన్ని కోల్పోయామన్న సంగతి మాకు తెలుసు. కాకపోతే దేవుని ప్రేమను బట్టి, దేవుని శక్తిని బట్టి మేము ధైర్యంగా ఉన్నాం. దేవుని పని కొరకు వచ్చాం కాబట్టి ధైర్యంగా ఉన్నాం, దేవుని పనిలో కొనసాగుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. లేకపోతే ఈ రోజున మేము ఇక్కడ ఉండేవాళ్ళం కూడా కాదు. మా నాన్నగారు చనిపోయినప్పుడు కానీ, మా తమ్ముళ్ళు మా అన్నయ్యలు చనిపోయినప్పుడు కానీ, ఇవన్నీ మనసులో పెట్టుకుంటే మేము ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. మళ్ళీ మేము ఎక్కడికి దేవుని పని కాకపోతే వెళ్ళిపోయి ఉండేవాళ్ళం. కానీ దేవుడు ఏం చేస్తుంటాడంటే మనల్ని ఆదరిస్తుంటాడు. ఈ రోజున ఈ స్థితిలో ఉండడానికి గల కారణం దేవుని యొక్క ఆదరణ, ధైర్యం. అందుకనే సువర్ణ కుమారి ఆ చెల్లి జీవితంలో దేవుని యొక్క ఆదరణ ఎప్పుడూ ఆమెకు ఉండాలి. ఎందుకంటే ఇద్దరు బిడ్డలను ఆమె ఏం చేసుకోవాలి? పోషించుకోవాలి. కనుక ఆ శక్తిని దేవుడు ఆ బిడ్డకు అనుగ్రహించును గాక. తల్లిదండ్రులు మీద కానీ, బంధువుల మీద కానీ, స్నేహితుల మీద కానీ మనం ఆధారపడకుండా కంప్లీట్గా డిపెండ్ ఆన్ టు the lord, ప్రభువు మీదే మనం ఆధారపడినప్పుడు దేవుడే ఆ కుటుంబాన్ని ముందుకి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నావను నడిపించేవాడు ఆయన. నావికుడు ఎవరు? దేవుడు. ఈ నావను నడిపించేవాడు దేవుడు. అందుకని మనం ఎవరి మీద ఆధారపడాలి? దేవుడి మీద ఆధారపడితే నువ్వు సింగిల్గా ఉన్నా మన దేవుడు ఎలోన్, ఆయన ఒంటరి. అవునండి, ఆయన ఒక్కడే. ఈరోజు ఎంతమందికి సహకారిగా ఉంటున్నాడు?
అలాగనే మనం ఒక్కరమే మనలను అనేక మంది సహకారులుగా చేస్తాడు. స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఆయన ఒక్కడే అందరికీ సహకారిగా ఉంటున్నాడు, ఉపకారిగా ఉంటున్నాడు, అంటే పోషకుడిగా ఉంటున్నాడు, నడిపించువాడిగా, సంరక్షించువాడిగా, బ్రతికించువాడిగా, ఆదరణిచ్చువాడిగా ఆయన ఉంటున్నాడు కదండి. అట్లాగనే మనం ఒక్కరిగా ఉన్నా సరే మన ద్వారా దేవుడు ఏం చేస్తాడు? మనలో నుంచి అనేక మందిని తీసుకొస్తుంటాడు, మనల్ని అనేక మంది సహకారిగా. ఈ రోజున అబ్రహాము ఒక్కడే, Abraham single, he's alone. ఈ రోజున ఆయన సంతానం ఎంత ఉందండి? లెక్కలేనంత. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే దేవుడు ఏం చేశాడంటే వాగ్దానం చేశాడు, నిన్ను దీవిస్తానని. ఆకాశపు నక్షత్రాల వలె సముద్రం దగ్గర తీసుకెళ్ళి ఇసుకరేణుల వలె దీవిస్తానని సెలవిచ్చిన దేవుడు ఆ వాగ్దానాన్ని ఏం చేశాడు? తన జీవితంలో నెరవేర్చాడు. అట్లాగనే ఈరోజు సువర్ణను తన బిడ్డల ద్వారా తన సంతానాన్ని అభివృద్ధి పరచబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండంతల ఆశీర్వాదాలు ఆ బిడ్డలకి దేవుడు అనుగ్రహించిన కాకుండా ప్రార్థన చేయాలి. ఎందుకంటే వారికి కావాల్సిన తెలివి కావాలి, జ్ఞానము కావాలి. ఈ లోకంలో మనం పిల్లలకి ఇవ్వవలసింది ఆస్తులు అంతస్తులు ఎంత ఇవ్వగలమండి? ఎంత ఇచ్చి వాళ్ళని తృప్తిపరచగలం? ఎవరైనా సరే, కోటీశ్వర్లు కానివ్వండి, బిలియనర్స్ కానివ్వండి, ఎంత ఇచ్చినా వాళ్ళని తృప్తిపరచలేం. ఎంత ఇచ్చినా ఇంకా మా నాన్న ఇస్తే బాగున్ను, మా అమ్మ ఇస్తే బాగున్ను, ఇంతేనా అంటారు. కానీ చాలని ఎవరు అనరు. అందుకని మనం వాళ్ళకి ఇవ్వాల్సింది ఆస్తులు కాదు, ఏమివ్వాలి తెలుసండి? మంచి చదువు, అంటే మంచి జ్ఞానము, దైవ జ్ఞానం వారికి వచ్చేలా మనం ప్రార్థన చెయ్యాలి అన్నాడు కదండి యాకోబు రాసిన పత్రికలో. మనందరికీ తెలిసిన మాట 1:5లో, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల ఎవరిని అడగాలంట? దేవుణ్ణి. దేవునికి స్తోత్రం చెప్పండి. అయితే పెద్ద దిక్కుకున్నటువంటి పేతురు గారు వారు చక్కగా సజీవులు ఉన్న దేశంలో మంచి మరణాన్ని, మంచి పిలుపుని పొందుకునే. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువైనది. అయితే నీతిమంతులు జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం. ఆయన నీతిమంతుడే. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నిజముగా ప్రియమైన వాళ్ళారా, నీతిమంతుడే. ఈ రోజున ఆయన ఇందాక చెప్పినట్లుగా సేవకులు కూతురే చేయలేదు, అలాంటిది కోడలు చేయడం అంటే చిన్న పని అండి. మీకు తెలియదు కానీ ఆయన అలా చేస్తుంటే చూసిన వాళ్ళకి అసహ్యం వేసేది. కానీ ఏమాత్రం అసహించుకోకుండా ఒక తండ్రికి చేసినట్లుగానే చేసింది. అది ఊరికనే పోదు ఇప్పుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనకంటే పెద్దలైన వారికి మనం ఏం చేయాలంటే పరిచారము చెయ్యాలి. ఎందుకంటే మనకు చేశారు వాళ్ళు చిన్నప్పుడు, మనం వాళ్ళకి చెయ్యాలి. దేవునికి స్తోత్రం.
అయితే ఈ రోజున ఒక విషయం మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజున ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు అంటే మీరు అనుకుంటుంటారు, కొన్ని సందర్భాల్లో ఆయన చేసిన పనులు, క్రియలు జ్ఞాపకం వచ్చి బాధపడుతుంటారు. బాధపడకూడదు, ఎందుకంటే చనిపోయిన వారి గురించి మీరు ఏడవకూడదు అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిరీక్షణ లేని ఇతరుల వాళ్ళు మీరు దుఃఖపడవద్దు అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇతరులు అంటే ఏడుస్తుంటారు, మనకెందుకండి దుఃఖం? నిరీక్షణ ఉంది కదా మనకి. ఎందుకంటే ఒక దినాన్ని మనం ప్రభు చెంతకు మనమే వెళ్తాం. ఆయన మన దగ్గర రాడు, కానీ మనం ఆయన దగ్గరికి వెళ్తాం. ఆయన టికెట్ సంపాదించుకుని వెళ్ళిపోయాడు, మనం కూడా టికెట్ సంపాదించుకుని రెడీగా ఉన్నాం. అక్కడికి వెళ్ళే వరకు నమ్మకంగా ఉండాలి. అర్థమవుతుందండి? వెళ్తాం కానీ వెళ్ళే వరకు కూడా మనం ఎలా ఉండాలండి? నమ్మకం. హల్లెలూయా. అంటే టికెట్ జాగ్రత్తగా భద్రపరచుకోవాలి, జాగ్రత్తగా పట్టుకోవాలి.